Hello everyone, welcome back to my channel. It's me Sree Gayathri and my channel is about cooking, rangoli product reviews, traveling, mehendi and silk thread bangles. Today topic వచ్చేసరికి travelling, that too a journey through Singarutla Sri Lakshmi Narasimha Swamy temple full story. First of all, Simharutla అని ఇప్పుడు పిలుస్తున్న పేరుకి ఇంతకుముందు ఉన్న పేరు సింహ ఊట. అసలు సింహ ఊట అని పేరు ఎలా వచ్చింది? స్వామివారి గుడి కొండ మీద ఉంటుంది. మరి వెళ్ళేదారంతా స్వామివారికి ప్రీతికరమైన ఆకులతో
ఈ నల్లమల అడవికి సమీపంలో ఎలా వచ్చాయి? పూర్తి కథ మనం ఇప్పుడు తెలుసుకుందాం.
మనందరికీ తెలిసిన కదా, ప్రహ్లాదుని కోసం నరసింహస్వామి వారు అవతరించి హిరణ్యకశ్యపుని వధించారని. కానీ ఆ తర్వాత ఏం జరిగింది, అసలు ఈ గుడికి ఈ కథకి సంబంధం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే please do like, share and subscribe. ఈ వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు నేను చూపిస్తున్న కొండ వచ్చేసరికి సిమెంట్ కొండంట. నేను ఎప్పుడూ వినలేదు, ఇదే వినటం. శ్రీచక్ర సిమెంట్ వాళ్ళది. టెంపుల్ డీటెయిల్స్ అలాగే పూర్తి కథ నేను డీటెయిల్గా చెప్తాను చూడండి. ఫస్ట్ నేను విజిట్ చేసిన ప్లేసెస్ చూపించి దాని యొక్క డీటెయిల్స్ చెప్తాను, దాని తర్వాత వాటి వెనకున్న కథ చెప్తాను. సో ప్రజెంట్ అయితే లెఫ్ట్ సైడ్ అంతా కుకింగ్ స్టార్ట్ చేశారు. ప్రతి సెకండ్ సాటర్డేన అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే ప్రతి రెండో శనివారం స్వామివారికి కళ్యాణం జరుగుతుంది. మా అదృష్టం మేము ఈరోజు దర్శనం చేసుకున్నాము. ఇప్పుడు నేను చూపిస్తున్నది స్వామివారి మెయిన్ గుడి అన్నమాట. రైట్ సైడ్ ఉన్నది స్వామివారి కళ్యాణ వేదిక. నేను ఇక్కడి నుంచి కిందకి స్టెప్స్ ఉంటాయన్నమాట. అలా కిందకి వెళితే నేను చెప్పిన ఊట అన్నాను కదా, అది ఇదే. అక్కడ ఏ ఒక్క కొంచెం కూడా సన్లైట్ అన్నది పడదు. ఆ వాటర్ ఎంతైతే తీస్తామో సేమ్ అంతే క్వాంటిటీలో మళ్ళీ వస్తుంది. ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది, అసలు ఆ కొండ కింద నీళ్లు ఎలా వస్తాయి అన్నది ఇప్పటిదాకా ఎవ్వరికీ తెలియదు. అంతా స్వామివారి మహత్యమే. ఈ ఊట యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే ఈ ఊటలోని నీళ్లు గనక సేవిస్తే అంతా మటుమాయం అయిపోతుంది అని ఇక్కడ ప్రజల నమ్మకం. ముందుగా స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళు కిందన ఈ ఊట దగ్గరకు వచ్చి కాళ్ళు శుభ్రం చేసుకొని స్వామివారిని ముందుగా శివుని దర్శించుకొని ఆ తరువాత స్వామివారి దర్శనానికి వెళ్తారు.
ముచికందుని కోరిక మేర శ్రీకృష్ణుడే ఉగ్రనారసింహుని రూపములో ఈ సింహగిరి బిలములో ఒక రాతి చెట్టుపై స్వయం సిద్ధమూర్తి అయి అవతరించెను. స్వామివారి పాదస్పర్శతో ఒక పావన గంగాజలం ప్రవాహము ఏర్పడినది.
ఇదన్నమాట. పక్కనే ఆదిలక్ష్మి అమ్మవారు ఉంటారు. అటు పక్కనే కళ్యాణ వేదిక.
అంతా సిమెంట్ రోడ్ లాగా నీట్గా వేసి ఉండేది. ఇంతకు ముందు అసలు ఇలా ఉండేది కాదంట. ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున హోమం జరిపిస్తారు. ఎదురుగా కనిపిస్తున్న మార్గం ద్వారా వెళితే మనకి చెంచులక్ష్మి అమ్మవారు దర్శనమిస్తారు. అలాగే ధ్వజస్తంభానికి దండం పెట్టుకున్న తర్వాత అటు ముందుగా వెళ్ళి కుడివైపు తిరిగితే వినాయకుడిని దర్శనం చేసుకున్న తరువాత లోపల గుడిలోకి వెళ్తాము. కరెక్ట్గా గుడికి రైట్ సైడ్కే ఉంటుందన్నమాట స్వామివారి నుంచి అయితే, మనకైతే లెఫ్ట్ సైడ్. అలాగే ఇప్పుడు నేను చెప్తున్న ప్రతి ఒక్క డీటెయిల్ బుక్లో చూసి చెప్పింది మాత్రమే, నా సొంతగా కానీ లేదా వేరే వాళ్ళ ద్వారా కానీ కల్పించి చెప్పినవైతే కాదు. సో తప్పులేమన్నా ఉంటే క్షమించండి. అలాగే లోప మనకి ఎడం పక్క చూసుకున్నట్లయితే శ్రీ స్వయంభూగా వెలసిన సింగరుట్ల నరసింహస్వామి వారు, అలాగే కుడి పక్క చూసినట్లయితే ప్రతాపరుద్రుడు ప్రతిష్ఠించిన లక్ష్మీ నరసింహస్వామి వారు దర్శనమిస్తారు. ఎన్నో మహిమలు మహత్యములు కలిగిన శ్రీ స్వామివారిని మీరు కూడా నాతో పాటు దర్శనం చేసుకోండి. హారతి తీసుకొని తీర్థము పుచ్చుకున్న తర్వాత బయటికి వచ్చి చూస్తే ఆదిలక్ష్మి అమ్మవారు దర్శనమిస్తారు. అలాగే నాగుపాము పుట్ట కూడా ఉంటుంది. అలా రైట్ సైడ్ గనక చూసుకున్నట్లయితే తులసి మొక్క, పక్కనే చెట్టుకి కట్టేసిన చెక్క ఉయ్యాల ఉంటుందన్నమాట. దీని యొక్క విశిష్టత ఏంటంటే తీర అనారోగ్యంతో కానీ సమస్యలతో కానీ సతమతమవుతున్న వాళ్ళు ఉయ్యాల ఊపుతూ తమ కష్టాన్ని వెల్లడించుకుంటే స్వామివారు కరుణిస్తారని ప్రసిద్ధి. అలాగే స్వామివారికి కళ్యాణం జరుగుతుండగా ఇంకా పక్కన ఎదురుగా కనపడుతున్న కొండ మార్గం ఉంది కదండి, అక్కడి నుంచి పైకి ఎక్కితే మనం కొండ చుట్టూతా తిరగచ్చు. మళ్ళీ రిటర్న్ ఇటే రావాలి, అంటే యూటర్న్ తీసుకునే రావాలి, వేరే రూట్ అయితే లేదు. జెంట్స్ చాలామంది పిల్లలు ఏంటంటే అదొక అడ్వెంచర్లా తీసుకొని వెళ్తూ ఉంటారు. కాకపోతే చుట్టుపక్కల స్వామివారికి ప్రీతికరమైన చెట్లతోనే ఈ ప్రాంతం నిండి ఉంటుంది. ఇప్పుడు నేను చూపించబోయే ప్రదేశం చెంచులక్ష్మి అమ్మవారి గుడి. అదేంటి నరసింహస్వామి వారు ఇక్కడుంటే చెంచులక్ష్మి అమ్మవారు అంత దూరంలో ఎందుకున్నారు అని మీకు అనిపించిందా? నాకు అనిపించింది. దాని యొక్క వృత్తాంతం కూడా చెప్తాను చూడండి. ప్రహ్లాదుని రక్షించటం కోసం హిరణ్యకశ్యపుని వధించి లోక కళ్యాణార్థమై శ్రీమన్నారాయణుడు భీకర ఉగ్రనారసింహునిగా అవతరించారు. ఆ సమయములో ఆ స్వామి సన్నిధికి చేరుకొనుటకు శ్రీ మహాలక్ష్మి కూడా భయపడి ఆమె చెంచులక్ష్మిగా రూపధారణ చేసి స్వామి చెంతకు దేవతలే చేర్చారు. ఆ విషయం మహాలక్ష్మి గమనించకపోవటం వలన స్వామివారి పక్కన ఉన్న లక్ష్మి తను కాదని లక్ష్మి చెంచులక్ష్మి అని, తాను ఆదిలక్ష్మి అని భ్రమపడి అలిగి ఆదిలక్ష్మిగా ఆ బిలములోనికి వెళ్ళి ఉన్నారు. శ్రీహరి ఈ విషయమును గమనించి చెంచులక్ష్మి ఆదిలక్ష్మి వేరువేరు కాదు, శ్రీమన్నారాయణుడు నారసింహుడు వేరువేరు కాదు కదా అని చెప్పి ఆదిలక్ష్మి అమ్మవారిని కూడా హక్కున చేర్చుకుని అచ్చటనే స్థిరమై ఉన్నదని చెప్పబడుచున్నది. అది అన్నమాట అసలైన కథ. మనం ఇప్పటిదాకా చూసినట్లయితే సింగరుట్ల క్షేత్ర కోనేటి మహత్యం గురించి చెప్పాను. ఆ తర్వాత కథ వృత్తాంతం చెప్పాను. మరి అసలు ఈ గుడి ఎలా వచ్చినదో చెప్పలేదు కదా. సో ఇక్కడి నుంచి చూసుకున్నట్లయితే అమ్మవారు అలిగి వెళ్ళిన ప్రదేశము, దాని ఎదురుగానే స్వామివారి గుడి ఉంటుంది. ఇక్కడ కింద రాళ్ళు అవన్నీ పెట్టున్నాయి కదండి. మొత్తం అంతా ఎవరైతే ఇల్లు కట్టాలనుకుంటున్నారో ఇక్కడ వాళ్ళ మనస్ఫూర్తిగా కోరుకుని ఒక్కొక్క బ్రిక్, I mean చిన్న చిన్న కొండరాళ్ళు ఉన్నాయి కదా, అవి పెట్టి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని దీపారాధన చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం ఉంటుందని భావిస్తారు.
ఇప్పుడు నేను చూపిస్తున్న దీపారాధన చుట్టూతా ఉన్న ప్లేస్లో అమ్మవారి పాదాలు దర్శనమిచ్చేవన్నమాట. కానీ
వర్షాల కారణంగా ఆ పాదాలు మొత్తం మట్టితోటి నిండి ఉన్నాయి. నేను కూడా మనస్ఫూర్తిగా స్వామివారిని అమ్మవారిని తలుచుకుంటూ నాతోటి అయినంత చిన్న ఇల్లు కట్టాను. త్వరలోనే నా కోరిక నెరవేరాలని స్వామివారికి దండం పెట్టుకున్నాను. అసలు ఈ గుడి ఎలా కనుక్కున్నారు, ఈ వృత్తాంతం ఏంటో తెలుసుకుందాం. అప్పట్లో ప్రతిరోజు ఆవుల మందలో నుండి కపిల గోవొకటి స్వామివారు అవతరించి ఉన్న రాతి చెట్టుపై తన క్షీరధారలు కురిపించి వచ్చుచుండేది, అనగా పాలు. ఈ విషయము ఆ ఆవుల మంద మేపు గొల్లవానికి తెలియదు. ఇప్పుడు ఆ ఆవు వద్ద పాలు పిండాలని ప్రయత్నించినా పాలు ఇచ్చేది కాదు. ఆ విచిత్ర సంఘటన ఏంటో తనకు అర్థం కాక ఏం చేయాలో తెలియక ఏదో బలమైన కారణం ఉందని గ్రహించి తనని ఎలాగన్నా పరీక్షించాలనుకున్నారు. అందుకని యథావిధిగా గోవులను సింహగిరి బిలము చెంత మేపుటకు ఆ దుర్గమారణ్యమునకు తీసుకుని వచ్చి ఆ కపిల గోవు ఎటుపోతుందా అని ప్రయత్నించారు. కానీ అది ఉన్నట్టుండి కనిపించకుండా మాయమైపోయినది. ఆ ఆవు కనిపించకపోవటం వలన అటు ఇటు వెతుకుతూ అలసిపోయి ఒక కోనేటు కనిపిస్తే అక్కడికి వెళ్ళి జలధారను గాంచి ఆశ్చర్యచకితుడై ఇలా తలంచెను. ఇంతకాలము నుండి నేను ఈ అడవిలో ఆవులను మేపుచున్నా నాకు కోనేటు ఇచ్చట ఉన్నదని విషయమే తెలియలేదని భావించి ఆ కోనేటిలో నీరు త్రాగి దాహశాంతి తీర్చుకుని గోవు ఎటుపోయినదో తెలుసుకుందామని తిరుగుచుండెను. అంతకు ముందే అతనికి శరీరమంతా కరిమేహమను జబ్బు ఏర్పడి శరీరమంతా మచ్చలు పడి ఉండటం వలన ఈ నీరు తాగిన తరువాత ఈ ఊటలోని నీరు ప్రభావం వలన తన శరీరమంతా
మిరమెట్లు గొలుపు శరీరకాంతి ఏర్పడినది. అంతయనే కాక తన అనారోగ్యం మొత్తం మటుమాయమైపోయినది. అది చూచిన అతను ఈ నీటిలో ఏదో ప్రభావం ఉందని అది అందరికీ తెలియచేయాలని అక్కడ చుట్టుపక్కల ఉన్న పొదలు చెట్లు తెగ నరికి మార్గము ఏర్పాటు చేశారు. ఈ బిలములోనికి ప్రవేశించగా కపిలగోవు నరసింహస్వామి వారి స్వయంభూ విగ్రహముపై క్షీరధారలు కురిపించుటనకు ఆ గొల్లవారు స్వామివారి గురించి గ్రామమంతా తెలియజేశారు. స్వామివారి పుస్తకం పేట సన్నెగండ్ల, కారంపూడి మండలం, క్రితం గుంటూరు జిల్లా, ఇప్పుడు పల్నాడు జిల్లా. సింగరుట్ల భూగర్భములో లీనమగుట. ఇంతకుముందు స్వామివారి గుడి చుట్టూతా గ్రామాలు ఉండేవి, జనాలు సంచరించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎందుకు లేరు? దాని యొక్క పూర్తి కథ ఇదే. స్వామివారి మాన్యములన్నీ ఆక్రమించి కనీస వారికి నిత్య ధూపదీప నైవేద్యాలు కూడా లేకుండా స్వామివారికి ఆగ్రహం తెప్పించారు. దానికి బదులుగా స్వామివారు కొన్ని వందల సింహరూపములను దాల్చి ప్రతి గ్రామమును ఒక్కొక్క సింహరూపుడై కొండలు జజ్జరిల్లు విధముగా గర్జించుచుండెను. ఆ గర్జనల ధాటికి తట్టుకోలేక సింగరుట్ల గ్రామవాసులు భయభ్రాంతచితులై ఆ అగ్రహారాన్ని విడిచిపెట్టి వేరొక చోటకై జీవించుటకు నిశ్చయించుకుని స్వామివారి భూములన్నిటినీ వదిలివేసి ప్రాణములను అరచేతిలో పట్టుకొని ఇతర ప్రాంతములకు వెళ్ళిపోయిరి. మహర్షులు ఇప్పటికినూ సూక్ష్మరూపమును వచ్చి స్వామివారిని సేవించి వెళ్తుంటారని ప్రతీతి. స్వామివారి అవతరణ విషయము విశాఖపట్టణములో ప్రాచుల్లిఖిత భాండాగారమునందు ఋషుల జనన రహస్యములను పురాతన గ్రంథములను సేకరించడమైనది. ఇంతటి గొప్ప మహత్యము గల సింగరుట్ల ఉగ్రనారసింహ సహిత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రమును దర్శించి తరించండి. ఈ విషయములన్నిటియు అచ్చట ఉన్న శాసనములు మరియు వయోవృద్ధులైన కొంతమంది పెద్దల వాక్యములను ఆధారంగా తీసుకుని వ్రాయబడినది. పురాతనమైన అత్యంత ప్రాచీనమైన ఈ క్షేత్రమునందు ప్రస్తుతము జరుగుచున్న కార్యక్రముల వివరములు వీటిని కూడా క్లియర్గా నేను ఇందులో మెన్షన్ చేశాను, ఒకసారి చదివి తరించండి. అలాగే ఈ క్షేత్రమును సందర్శించు మార్గములు కూడా మెన్షన్ చేశాను, ఒకసారి చూడండి. ఎనీవేస్, ఇంతకీ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక please like, share and subscribe. Thanks for watching. Bye.